S V eight news Telugu channel కు స్వాగతం. నేడు చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధిపత్య వర్గాల పెత్తందారీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడి దొరలను గడీల నుంచి ఉరికించి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం సాగిన సాయుధ పోరాటంలో పాల్గొన్న వారిలో అగ్రగణ్యులు చాకలి ఐలమ్మ గారని గుర్తు చేశారు. తెలంగాణ తెగువను ప్రపంచానికి చాటి చెప్పి మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చిన వీరవనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ముఖ్య నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నిజాం పరిపాలనలో ఇసునూరు దొరల ఆకృత్యాలతో ఎదిరించినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి చాకలి ఐలమ్మ మొన్న మనం సెప్టెంబర్ పదిహేడు రోజు చేసుకున్న నిజాం నిరంకుశ పరిపాలన స్వతంత్రం వచ్చిన మన భారతదేశానికి పదమూడు నెలల తర్వాత అందరూ పంతొమ్మిది వందల నలభై ఏడు పంద్ర ఆగస్టు స్వతంత్రం వస్తే మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడుకు నిజాం నిరంకుశ పరిపాలన నుంచి విముక్తి పొందిన మన తెలంగాణ ఆ మధ్యకాలంలో పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ, కొమరం భీం గోండు ఎంతో మంది పెద్ద పెద్దోళ్ళ జీవితాలు త్యాగాలు చేసి వాళ్ళ చావుని పణంగా పెట్టి వాళ్ళు మనం చూపించిన బాటని ఎందుకు మర్చిపోతా ఉన్నాం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇది యువకులు ఆలోచన చేయాలి. ఎక్కడ పోతున్నాం మనం? ఎందుకు ఈ వ్యవస్థలో ఈ రోజు కూడా నీకు నీవుగా ఆలోచన చేయకుండా, నీ మీద ఆధారపడ్డటువంటి నీ పిల్లల పిల్లల గురించి ఆలోచన చేయకుండా, నీ ఊరు గురించి ఆలోచన చేయకుండా, నీ మండలము, నీ రాష్ట్రం గురించి, నీ జాతి గురించి ఆలోచన చేయకుండా ఆధారపడి బతికినన్ని రోజులు ఇంకా వెట్టి చారి విముక్తి, వెట్టి చాకరి విముక్తి పోయిలేదని నేను భావిస్తాను అన్నమాట గట్టిగా తెలియజేస్తా ఉన్నా. నీకు నీవుగా ఆలోచన చేయకపోతే నీకు చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తి అందుకు? నీకు నీవుగా ఆలోచన చేయకపోతే రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి స్ఫూర్తి నీకెందుకు? నీకు నీవుగా ఆలోచన చేయకపోతే మన కోసం ప్రాణ త్యాగాలు చేసిన అల్లూరి సీతారామరాజు గారికి ఎంతో మంది యోధులు ఈ దేశంలో మన కోసం, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో మన కోసం ప్రాణాలని పణంగా పెట్టి తృణప్రాయంగా నా ప్రాణాలు వద్దు, నాకు ఇది కావాలి, వీళ్ళు నా వెనుకబడ్డ జాతులు బాగుపడాలనే ఆలోచనతో ముందుకు వస్తున్నటువంటి వాళ్ళ కోసం వాళ్ళు చేసిన చూపించిన బాటని నడవనికనే మనకు చేత కాకపోతే ఇంకా మన బతుకులు ఎందుకు?
మనం పడుతున్నాం, జీవకోటి రాసులన్నీ బతుకుతూ ఉన్నాయి, అన్ని పుడుతున్నాయి, అన్ని చచ్చిపోతున్నాయి. దేవుడు మనకు తెలివిచ్చిండు, మనకు మార్గం చూపించేటువంటి పెద్ద మనుషుల జీవితాన్ని ఆదర్శంగా ఇచ్చిండు, చదువుడు అనుకోవడానికి చదివిచ్చిండు. ఇంతకుముందు మా తమ్ము మా సోదరుడు మాట్లాడుతూ ఉండు, మా మిత్రుడు నరసింహులు గారు, చదువుకుంటేనే నేను ఈ స్థాయికి వచ్చినా, మీ పిల్లలు చదివేయండి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే ఆలోచన చేస్తా ఉంది. ఎప్పుడెప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి చదువుకే ఇంపార్టెన్స్ ఇచ్చి, స్కూళ్ళు తెరవంగానే బుక్కులు బట్టలు ఇచ్చి, ఈరోజు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఈ నియోజకవర్గంలో చదువుకు ఇచ్చిన ఇంపార్టెన్స్ గురించి.